రేపటి నుండి అంటే ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు శనివారం నుండి Men's T twenty World Cup two thousand twenty six ప్రారంభం కానుంది. నెల రోజుల పాటు జరిగే ఈ మెగా టోర్నమెంటు అభిమానులను అలరించనుంది. లీగ్ దశ, సూపర్ ఎయిట్ దశ, సెమీఫైనల్స్, ఫైనల్స్ కలిపి మొత్తంగా యాభై ఐదు మ్యాచ్లు జరగనున్నాయి ఈ టోర్నమెంట్లో. ఇండియా, శ్రీలంక దేశాలు సంయుక్తంగా ఆతిథ్యం ఇచ్చేటటువంటి ఈ టోర్నీలో ఇండియా డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతుంది. గత టీ ట్వంటీ వరల్డ్ కప్ అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఫైనల్స్ చాలా ఉత్కంఠభరితంగా జరిగినటువంటి ఫైనల్స్లో మరి ఇండియా సౌత్ ఆఫ్రికాపై విజయం సాధించి కప్పును ముద్దాడిన సంగతి మనం ఇంకా మర్చిపోలేదు. ఇక డిఫెండింగ్ ఛాంపియన్గానే కాకుండా టైటిల్ నెగ్గేటటువంటి ఫేవరెట్ టీమ్గా కూడా Team India బరిలోకి దిగుతుంది. గతంలో ఆతిథ్య దేశము ఒక్కసారి కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్ను గెలవలేదు. మరి ఇండియా ఆ రికార్డును ఛేదించి తొలిసారిగా ఆతిథ్యం ఇచ్చేటటువంటి టీము మరి టీ ట్వంటీ వరల్డ్ కప్ను గెలిచినటువంటి జట్టుగా ఇండియా నిలుస్తుందేమో చూడాలి. ఈ ప్రపంచ కప్లో Team India నే ఛాంపియన్గా నిలవటానికి పుష్కలంగా అవకాశాలున్నాయని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే గత టీ ట్వంటీ వరల్డ్ కప్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి గత టీ ట్వంటీ వరల్డ్ కప్ నుండి ఇప్పటి వరకు Team India ఒక్క టీ ట్వంటీ సిరీస్ను కూడా కోల్పోలేదు. టెస్టుల్లో, వన్డేలలో ఎలా ఉన్నప్పటికీ టీ ట్వంటీలలో మాత్రము ప్రస్తుతం ఇండియాకు తిరుగులేదని చెప్పాలి. ఈ ఫార్మెట్లోనే ఇటీవల ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాతో పాటుగా మొన్నటికి మొన్న న్యూజిలాండ్ కూడా ఇండియా మట్టి కరిపించిన విషయం మనకు తెలిసిందే. Abhishek Sharma, ఇషాన్ కిషన్ల డెడ్లీ కాంబినేషన్ సైతం టీ ట్వంటీ ఫార్మెట్లో ప్రకంపనలు సృష్టిస్తున్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఈ ప్రపంచ కప్లో ఇరవై టీమ్స్ పాల్గొంటున్నాయి. వాటిని నాలుగు గ్రూపులుగా విభజించారు. ఇండియా గ్రూప్ ఏలో ఉంది. గ్రూప్ ఏలో ఇండియాతో పాటుగా Pakistan, Namibia, Netherlands, U S A teams ఉన్నాయి. అంటే గ్రూప్ ఏలో ఉన్నటువంటి Team India లీగ్ దశలో మిగతా నాలుగు జట్లతోనూ ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. మరి ఇండియా లీగ్ దశలో ఆడేటటువంటి ఈ నాలుగు మ్యాచ్లు ఎప్పుడు జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి, ఏ వేదికలలో ఈ మ్యాచ్లు జరగబోతున్నాయి, ఈ మ్యాచ్లు భారత కాలమానం ప్రకారము ఎన్ని గంటలకు ప్రారంభమవుతాయి, అదేవిధంగా ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని ఏ టీవీ ఛానల్స్లో చూడవచ్చు, అదేవిధంగా ఏ ఓటీటీ వేదికలో ఈ మ్యాచ్ల యొక్క లైవ్ స్ట్రీమింగ్ను చూడవచ్చో తెలుసుకుందాం. టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగంగా ఇండియా లీగ్ దశలో తన తొలి మ్యాచ్ను టోర్నీ ఆరంభం రోజే అంటే ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు శనివారం నాడే ఆడబోతుంది. సో ఆ రోజు యూఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా దేశంతో ఈ మ్యాచ్ ఆడబోతుంది. ఇది లీగ్ దశలో మూడవ మ్యాచ్. అంటే అదే రోజు ముందుగా రెండు మ్యాచ్లు జరుగుతాయి. ఇండియాకు లీగ్ దశలో తొలి మ్యాచ్, మొత్తంగా టోర్నీలో లీగ్ దశలో అది మూడవ మ్యాచ్. ఈ మ్యాచ్ ముంబై వేదికగా జరగబోతుంది. ముంబైలో ఉన్నటువంటి వాంఖడే స్టేడియంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. ఇక ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారము అంటే ఇండియాలోనూ జరుగుతుంది కాబట్టి రాత్రి ఏడు గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ను మనము టీవీ ఛానల్స్లో అయితే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్స్లో, అదేవిధంగా ఓటీటీలో అయితే జియో హాట్స్టార్లో ఈ మ్యాచ్ యొక్క లైవ్ స్ట్రీమింగ్ను చూడవచ్చు. ఇక ఇండియా లీగ్ దశలో తన రెండవ మ్యాచ్ను నమీబియాతోటి ఆడబోతుంది. ఇది ఇండియాకు రెండవ లీగ్ మ్యాచ్, మొత్తంగా టోర్నీలో పద్దెనిమిదవ మ్యాచ్.
ఇండియా నమీబియా జట్ల మధ్య ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం నాడు ఈ మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ ఢిల్లీలో జరగబోతుంది. ఢిల్లీలో ఉన్నటువంటి అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ రెండవ లీగ్ మ్యాచ్ను ఇండియా ఆడుతుంది. ఈ మ్యాచ్ కూడా రాత్రి ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ను కూడా మనము స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్స్లో, అదేవిధంగా జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్లో ద్వారా చూడవచ్చు. ఇక లీగ్ దశలో ఇండియా తన మూడవ మ్యాచ్ను పాకిస్తాన్తో ఆడవలసి ఉంది. ఇది ఆ లీగ్ దశలో ఇరవై ఏడవ మ్యాచ్ అయితే ఇండియాకు మూడవ మ్యాచ్. ఈ మ్యాచ్ వాస్తవానికి షెడ్యూల్ ప్రకారము ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు ఆదివారం నాడు జరగవలసి ఉండే. ఈ మ్యాచ్ శ్రీలంకలోని కొలంబోలో ఉన్నటువంటి ఆర్ ప్రేమదాస స్టేడియంలో ఈ మ్యాచ్ జరగవలసి ఉంది. కానీ ఇటీవల మరి పాకిస్తాను ఇండియాతోటి మ్యాచ్ను బైకాట్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఈరోజే పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ కూడా ఇండియాతోటి మేము మ్యాచ్ ఆడటం లేదు, బైకాట్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించాడు. క్రీడలలో రాజకీయాలకు చోటు లేదు అంటూనే మరి రాజకీయాలతో ముడిపెట్టి ఇండియాతోటి మ్యాచ్ను బైకాట్ చేస్తున్నట్టుగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రకటించడం జరిగింది. అయితే ఇంతకుముందే కొద్దిసేపటి క్రితమే భారత కెప్టెన్ Surya Kumar Yadav చేసినటువంటి ప్రకటన ఏంటంటే, పాకిస్తాన్తో జరగాల్సినటువంటి మ్యాచ్ కోసం అయితే మేమైతే కొలంబోకు వెళ్తాము, షెడ్యూల్ ప్రకారము మేము అక్కడికి వెళ్తాము, ఆల్రెడీ విమాన టికెట్లు కూడా మేము బుక్ చేసుకోవడం జరిగింది. పాకిస్తాన్ రావటం రాకపోవటం అనేది మా చేతుల్లో లేదు, అది వారిష్టం. మేము మాత్రము షెడ్యూల్ ప్రకారంగా నమీబియాతో మ్యాచ్ అయిపోయిన తర్వాత వెంటనే కొలంబోకు బయలుదేరుతామని చెప్పేసి Surya Kumar Yadav ప్రకటించడం జరిగింది. మరి అఫీషియల్గా ఐసీసీకి ఈ మ్యాచ్ను బైకాట్ చేస్తున్నట్టుగా పాకిస్తాన్ అయితే ఇంకా అఫీషియల్గా అందజేయలేదు. మీడియాలో ప్రకటనలో, ట్విట్టర్లో ప్రకటనలో తప్ప అఫీషియల్గా అయితే ఐసీసీకి సమాచారం ఇవ్వలేదు. మరి అఫీషియల్గా ఐసీసీకి సమాచారం ఇచ్చినట్లయితే మరి ఐసీసీ పాకిస్తాన్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడవలసి ఉంది. మొత్తంగా చూసినట్లయితే పాకిస్తాన్ ఈ మ్యాచ్ను బైకాట్ చేయటము ఖాయము. దో కాబట్టి టోర్నీ ఆరంభానికి ముందే ఇండియా ఖాతాలో రెండు పాయింట్లు పడబోతున్నాయి. సో మొత్తంగా ఇండియాతో జరగబోయేటటువంటి మ్యాచ్లో పాకిస్తాన్ ఆడకపోవడానికి కారణం ఏంటంటే బంగ్లాదేశ్కు మద్దతుగా, అంటే బంగ్లాదేశ్ తమ మ్యాచ్లను ఇండియాలో కాకుండా శ్రీలంకలో నిర్వహించాలని విజ్ఞప్తి చేసినటువంటి నేపథ్యంలో ఆ విజ్ఞప్తిని ఐసీసీ తిరస్కరించినటువంటి నేపథ్యంలో బంగ్లాదేశ్కు సంఘీభావంగా ఇండియాతో మ్యాచ్ను బైకాట్ చేసినట్టుగా పాకిస్తాన్ ప్రకటించింది. కానీ మరి మన భారత అభిమానులైతే అంత సీన్ లేదు, ఇండియాతోటి గెలవలేక ఓడిపోవటం వాళ్ళకి అలవాటే కాబట్టి మరో అవమానాన్ని తప్పించుకోవడం కోసమే పాకిస్తాను ఇండియాతో ఉన్నటువంటి మ్యాచ్ను బైకాట్ చేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ లీగ్ దశలో నాలుగు మ్యాచ్లు ఆడవలసినటువంటి ఇండియా మరి పాకిస్తాన్ తోటి మ్యాచ్ జరగపోయినట్లయితే మూడు మ్యాచ్లకి పరిమితం అవుతుంది. మరి ఆయాచితంగా అంటే ఉచితంగానే పాకిస్తాన్తో జరగాల్సినటువంటి మ్యాచ్ రద్దవుతుంది కాబట్టి, పాకిస్తాన్ బైకాట్ చేస్తుంది కాబట్టి ఇండియా ఖాతాలో రెండు మ్యాచ్ రెండు పాయింట్లు జమ అవుతాయి. ఇక లీగ్ దశలో ఇండియా తన చివరి మ్యాచ్ను అంటే నాలుగో మ్యాచ్ను నెదర్లాండ్స్ తోటి ఆడబోతుంది. ఇండియాకు ఇది నాలుగో లీగ్ మ్యాచ్. మొత్తంగా చూసినట్లయితే లీగ్ దశలో ఇది ముప్పై ఆరవ మ్యాచ్. ఇండియా నెదర్లాండ్స్ జట్ల మధ్య ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం నాడు ఆ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్నటువంటి నరేంద్ర మోదీ స్టేడియంలో జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం రాత్రి ఏడు గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా మనము టీవీ ఛానల్స్లో అయితే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్స్లోను, అదేవిధంగా ఓటీటీలో అయితే జియో హాట్స్టార్ ఓటీటీలో ఈ మ్యాచ్ యొక్క లైవ్ స్ట్రీమింగ్ను చూడవచ్చు. సో నెదర్లాండ్స్ తోటి ఆడబోయేటటువంటి మ్యాచ్ అది లీగ్ దశలో చివరి మ్యాచ్. ఇక ఆ తర్వాత ఇండియా ఖచ్చితంగా సూపర్ ఎయిట్లోకి ప్రవేశిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ తోటి ఆల్రెడీ మనం గెలిచినట్లే, ఎందుకంటే రెండు పాయింట్లు ఆల్రెడీ వస్తున్నాయి కాబట్టి. ఇక యూఎస్ఏ, నమీబియా, నెదర్లాండ్స్ను ఓడించడం అనేది ఇండియాకు పెద్ద కష్టమేమి కాదు కాబట్టి మరి సూపర్ ఎయిట్కి దాదాపు ఇండియా చేరినట్లుగానే చెప్పాలి. సూపర్ ఎయిట్లో ఇండియా మరి మూడు మ్యాచ్లు ఆడబోతుంది. ఎందుకంటే సూపర్ ఎయిట్కి చేరినటువంటి ఎనిమిది జట్లను కూడా రెండు గ్రూపులుగా, గ్రూప్ వన్, గ్రూప్ టూగా విభజించి ఒక్కో గ్రూప్లో ఉన్నటువంటి జట్టు మిగతా మూడు జట్లతోటి మ్యాచ్లు ఆడుతుంది కాబట్టి ఇండియా సూపర్ ఎయిట్ దశలో మరో మూడు మ్యాచ్లు ఆడబోతుంది. అప్పుడు సూపర్ ఎయిట్లో రెండు గ్రూపులలోనూ టాప్ టూలో ఉన్నటువంటి జట్ల మధ్య సెమీఫైనల్స్ జరుగుతాయి. ఆ తర్వాత సెమీఫైనల్ వన్, సెమీఫైనల్ టూ విజేతల మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. సో మొత్తంగా చూసినట్లయితే ఫైనల్ వరకు చేరినట్లయితే ఇండియా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో తొమ్మిది మ్యాచ్లు ఆడటానికి అవకాశం ఉంది. సో సూపర్ ఎయిట్కి చేరిన తర్వాత సూపర్ ఎయిట్లో ఇండియా ఏ జట్లతోటి మ్యాచ్లు ఆడబోతుందో మనము తర్వాత తెలుసుకుందాం.